Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఫిబ్రవరి పదకొండు, పన్నెండు తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారు. మనకి ఏ కారణం రీత్యా బంద్ నిర్వహించబోతున్నారు, పాఠశాల స్కూల్ విద్యార్థులకు సెలవులు ఎక్కడెక్కడ ఇవ్వబోతున్నారు, ఇలా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేద్దాం. గిరిజన ప్రాంతాల్లో పర్యాటక అభివృద్ధి కోసం ఒకటి బై డెబ్బై చట్టం కారణంగా విఘాతాలు ఏర్పడతాయని అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా గిరిజన ప్రాంతాల్లో ఉద్యమం ఉధృతమైంది. దీంతో ఇప్పటికే ఈ నెల పదకొండు, పన్నెండు తేదీ ఏజెన్సీ వ్యాప్తంగా అఖిలపక్షం బంద్కు పిలుపునిచ్చింది. దీనికి సంబంధించిన పోస్టర్ల ఆవిష్కరణ సైతం ఇప్పటికే నిర్వహించారు. అలాగే వారపు సంతల్లో గిరిజన ప్రాంతాల్లో నలభై ఎనిమిది గంటల పాటు ఈ బంద్ను విజయవంతం చేయాలని చెప్పి గిరిజన సంఘాలు, అఖిలపక్ష ప్రతినిధులు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. గిరిజన ప్రాంతాల అభివృద్ధికి నిధులు ఇవ్వకుండా చట్టాన్ని సడలించాలని చెప్ప ఏంటని jac నేతలు ప్రశ్నిస్తున్నారు. అయితే స్పీకర్ చేసిన ఒకటి బై డెబ్బై చట్టం వ్యాఖ్యల తర్వాత కానీ టీడీపీ అధిష్టానం నుంచి కానీ ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో గిరిజనులు తమకు క్షమాపణలు చెప్పాలని, ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని కోరుతున్నారు. ఇక నలభై ఎనిమిది గంటల బంద్ తర్వాత తమ తమ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి అఖిలపక్షం పేర్కొంటుంది. సో ఇది ఫ్రెండ్స్, మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి పదకొండు, పన్నెండో తేదీలో రాష్ట్ర వ్యాప్తంగా మనకి గిరిజనులకు సంబంధించిన వచ్చిన బంద్ న్యూస్ అప్డేట్.